Nammika chanalకి స్వాగతం అండి. కొబ్బరి బూరెలు చూడండి, ఈ మెథడ్లో చేశారంటే మెత్తగా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతాయి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత బాగున్నాయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. 25 రోజుల నుంచి నెల వరకు కూడా మెత్తగా దూదుల్లా తినే కొద్దీ తినబుద్ధి అవుతుందండి. కరెక్ట్గా కేజీ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. నేనైతే ఇలా 4 కేజీల బియ్యం 20 గంటలు నానబెట్టుకోవాలండి. 6 గంటలకు ఒకసారి నీట్గా కడుక్కోవాలండి. 20 గంటల తర్వాత శుభ్రంగా కడిగేసేసి ఇలా జల్లెడ బుట్టలో వాడదే వేసుకోవాలి. స్టోర్ బియ్యం అన్నా తీసుకోవచ్చు, ఇలా మనం సోనమసూరి బియ్యం అన్నా తీసుకోవచ్చండి. ఇలా వాడదేవేసి మిల్లుకి పంపేసుకోవాలి. 4 కేజీల బియ్యానికి 3 కేజీల బెల్లం కరెక్ట్ కొలతలండి, కరెక్ట్ క్వాంటిటీలో చెప్తున్నాను మీకు. ఇలా పెద్ద ముక్కలుగా కొట్టేసి మనం పాకానికి రెడీ చేసేసుకోవాలండి. ఇలా గిన్నెలో వేసేసుకొని ఎక్కువ క్వాంటిటీ 3 కేజీలు బెల్లం అండి ఇది. దీనికి 3 కొబ్బరికాయలు వేసుకోవాలి. 3 కేజీల బెల్లానికి 3 కొబ్బరికాయలు అయితే కొట్టేసేసేసుకోవాలండి. కొట్టేసి నీట్గా కొబ్బరి కూరతోటన్నా తీసుకోవచ్చు, లేకపోతే మిక్సీ పట్టేసుకుని వేసేసుకోవచ్చు అండి. ఇలా ముక్కలుగా కట్ చేసి నేనైతే మిక్సీ పట్టేసాను. కొబ్బరి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుని 3 కేజీల బెల్లానికి పావు గ్లాసు తీసుకుని 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. కేజీ బెల్లానికి ఒక పావు గ్లాసు వాటర్, అలా 3 కేజీలకి 3 పావులు వాటర్ పోసుకోవాలి. అన్నీ కూడా కరెక్ట్ క్వాంటిటీలో చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇలా ముక్కలన్నీ కరిగేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకుని బాగా బెల్లం అంతా కరిగిపోయాక వడపోసేసుకోవాలండి. స్ట్రైనర్లో పోసుకుని వడపోసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో పోసేసుకుని వడపోసేసుకుని వేస్టేజ్ అంతా తీసేసుకోవాలండి పక్కకి. ఇలా పెద్ద గిన్నెలో పాకం పట్టుకుంటే మనం చలివిడి తిప్పేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మర పట్టించిన పిండి ఇలా జల్లెడలో మళ్ళీ మెత్తటి జల్లెడి, అరిసెల జల్లెడి ఉంటుంది కదండి, ఆ జల్లెడలో వేసేసి బాగా జల్లెడ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా ఇలా దగ్గర పడిపోతూ ఉంది అనగా మనకు పాకం రెడీ అయిపోయినట్లే. ఇలా దగ్గర పడిపోయాక పాకం ఇలా ముద్దలాగా వచ్చేయాలండి. మనం చేత్తో పట్టుకున్నప్పుడు ఇలా అయితే ఉండాలి, కుండలా చేతికి వచ్చేయాలండి. అలా వచ్చేసాక కొబ్బరి వేసేసుకుని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు కొంచెం ముద్దలా దగ్గరికి వచ్చేసాక పిండి వేసేసుకుని తిప్పేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఒకళ్ళు పిండి వేసుకుంటూ ఒకళ్ళు తిప్పుకుంటూ జాగ్రత్త అండి, కాలుతుంది చెయ్య. ఇలా తిప్పుకోవాలి.
ఇలా గరిటతో పైకి తీసినప్పుడు జారుడిగా ఉండాలండి. అలా అయితే కరెక్ట్గా వచ్చినట్లు మనకు పాకం. ఇందుట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ పై ఒక బండి పెట్టుకుని అందుట్లో ఆయిల్ పోసుకోవాలి సరిపడా. ఇలా ఒక అరిటాకు తీసుకొని అందుట్లో మనకి సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చండి. ఇలా తీసుకుని ఇలా ముద్ద అరిటాకు కొంచెం ఆయిల్ పామి ఆయిల్ రాసి ఈ సైజులో వేసుకుంటే బాగుంటాయండి కొబ్బరి బూరెలు. ఆయిల్ వీటయ్యాక అందుట్లో ఒక్కొక్కటి వేసుకోవాలండి. వన్ బై వన్ వేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంత పళ్ళు లేని ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర వరకు చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ ఫుడ్ అండి, ఎంత బాగుంటుంది ఇది. ఏ పండుగలైనా ఫెస్టివల్ అయినా గుర్తొచ్చేది ఇలా కొబ్బరి బూరెలు, అరిసెలు. కాబట్టి ఈ పండుగలకు ఇలా చేసి పెట్టామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మంచి హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇందుట్లో వేసే ప్రతి వస్తువు కూడా చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. ఇలా రెడీ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఒకళ్ళు వేయడం ఒకళ్ళు తీయడం అన్నట్లయితే తొందరగా అయిపోతుంది. కొట్టించుకొచ్చి సెలవుడి పడతమేనండి పని. పూరులు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, అసలు మెత్తగా దూదుల్లా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. హైప్ ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరు చెప్పున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.